భారతమ్మ గారు వాళ్ళ కొడుకుల దగ్గరికి పోయి వచ్చిన తర్వాత కొడుకులు ఏం సపోర్ట్ చేసిర్రో, నేను ఐదు లక్షలు ఇస్తా ఇక కానీ అని ఎప్పుడైతే ఆయన నోటి నుంచి వెళ్ళిందో అక్కడి నుంచి అందరు నడుము కట్టిర్రు. అది అయ్యింది, ఏ మాత్రం ఆగలేదు. ఆ ఎవరెవరు అడగకుండా లక్షలు ఇచ్చిర్రయ్యా, మాకు డెబ్బై లక్షల దాకా దీనికి ఖర్చు వస్తున్నదంటే ఎంత సంతోషం అయిపోయింది వాస్తవమే. కానీ స్తూపం మాత్రము మళ్ళొచ్చే సంవత్సరాన్ని వరకల్లా అది పెద్ద కథ ఏం కాదు. ఎందుకంటే శివనామం రాసిన, రామకోటి రాసిన ఆ దేవుని సన్నిధానంలో అందులో వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతానికంతా అది చాలా బాగుంటది. ఎన్నో తోవల స్తూపాలు ఉన్నాయి. షాద్నగర్ ఆశ్రమంలో కట్టారు, ఒక నాలుగైదు సంవత్సరాలు పది సంవత్సరాల నిండిపోయింది. మేము సపరేట్ ఊరుకున్నాం. ఇంకా కట్టేది ఒక జర పెద్ద ఎత్తున కడితే అది అవుతుంది, అది ఏం పెద్దగా ఆగదు. అది కూడా వచ్చే సంవత్సరం వార్షికోత్సవం వరకు అలా అయిపోతుంది. ఆ ముందల్లే ఒక స్తూపం కట్టుకోవడానికి ఆ దేవుడు మనందరికీ అనుగ్రహించాలని చెబుతూ ఇప్పుడు పూజ్యశ్రీ మన శంకరానందగిరి స్వామీజీ యాదగిరిగుట్ట వారు చాలా విశేషంగా కొద్దిగా పండిత లక్షణాలు పండితుడే అయినప్పటికైనా దత్తాత్రేయ ఆశ్రమం షాద్నగర్ ఏది మహేశ్వరంగేరి దగ్గర ఉంది. ముప్పై సంవత్సరాలు తిరుపతి గోగర్భంలో వారు ఆశ్రమాన్ని అభివృద్ధి చేసి పరిస్థితి నీళ్లు ఎన్ని రోజులు ఎవరికి ఏడబాకుంటాయో ఆ రకంగా వారు మళ్ళీ వచ్చేసి దత్తాత్రేయ ఆశ్రమంలో ఉన్న మళ్ళీ యాదగిరి గుట్ట గుట్ట కిందనే పెద్ద ఆశ్రమాన్ని నిర్మాణం జరిగింది, జరుగుతుంది. స్వామివారు రావాలి రావాలి అంటే వచ్చేసిండు. ఇప్పుడు వారు ఓపిక, మీ ఓపిక, వారి శక్తి కొంతవరకు మాట్లాడతారు.
హరి ఓం. నువ్వు నేను. హరి ఓం.